Adam news channel కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మా వాటా పదవులు ముస్లింలకి కేటాయిస్తూ మాకు తీరని అన్యాయం చేస్తున్నారు. నూర్ బాషా దూదేకుల ముస్లిం హక్కుల సాధన సమితి అధ్యక్షులు షేక్ షానవాజ్. దూదేకుల ముస్లిం హక్కుల సాధన సమితి ఆధ్వర్యంలో గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో బుధవారం విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. షేక్ షానవాజ్ అధ్యక్షులు మాట్లాడుతూ రాష్ట్రంలో ముస్లిం మైనార్టీ జనాభా పన్నెండు శాతం మంది, సుమారు డెబ్బై ఐదు లక్షల ముస్లిం మైనార్టీల్లో అత్యంత వెనుకబాటుకు గురైన సామాజిక వర్గం నూర్ బాషా దూదేకుల ముస్లింలు ఇరవై ఐదు లక్షల మంది ఉన్నారని, కులాలుగా వారు ఓటింగ్ రెండు శాతం ఉన్నామని, కానీ నేటి రాజకీయ పార్టీలకు మాకు ఎంపీ, ఎమ్మెల్యే లేదా రాజ్యసభ, శాసనసభ స్థానాలు కేటాయించడం లేదని, నామినేటెడ్ పోస్టుల్లో కనీసం మా గురించి పట్టించుకునే పాపాన లేదని మాట్లాడుతున్నారు. అలాంటి వారిపై ఎస్సీ, ఎస్టీ కఠిన చట్టాలను అమలు పరచాలని కోరారు. జస్టిస్ రాజేంద్ర సచార్ కమిటీ నివేదికని పద్మశ్రీ పింజారి నాజర్ కాంస్య విగ్రహ ఏర్పాటు చేయాలి.
దూదేకుల, లద్దా, పింజారి, నూర్బాషీలను ముస్లింలుగా గుర్తించాలని, ముస్లిమ్స్ అని జీవో ప్రభుత్వం వెంటనే ఇవ్వాలని ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఎడ్యుకేషన్ దూదేకుల విద్యార్థిని విద్యార్థులకి ఐదు శాతం రిజర్వేషన్ చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో కె కాషిం, సుంకేసుల ఖాదర్ బాషా జాతీయ ఉపాధ్యక్షులు ఎన్ కాషిం వలీ, కె మస్తాన్ వలీ, ఎస్కే రియాజ్, అబ్దుల్ రజాక్, నూర్ బాషా, హుస్సేన్ షేక్, కాజావలి తదితరులు పాల్గొన్నారు.
ఎన్నో సమస్యలతోటి మమ్మల్ని రకరకాలుగా ఇబ్బందులు పెడుతూ చలనచిత్రాల్లో కానీ టీవీ సీరియల్స్లో కానీ మమ్మల్ని కించపరుస్తూ ఉన్నారు. అటువంటి వాళ్ళందరిపై ఎస్సీ ఎస్టీ లాంటి.
నమస్కారం అండి. నా పేరు సుంకేసుల ఖాదర్ భాష, నూరు భాష ముస్లిం దూదేకుల జాతీయ ఉపాధ్యక్షులు మరియు దళిత ముస్లిం యునైటెడ్ ఫోరం జాతీయ ఉపాధ్యక్షులు పనిచేస్తున్నాం. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, దూదేకులకు ముస్లింగా గుర్తించి ఈ రాష్ట్ర ప్రభుత్వము ఒక పరిష్కారం ఏర్పాటు చేయాలని, ఒక శాశ్వత జీవో ఇవ్వాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే గతంలో మే మాకు ఎప్పుడెప్పుడు ఇబ్బంది ఎప్పుడు ఇబ్బందులు ఎదు ఏర్పడతాయో అప్పుడు ఆ మినిస్టర్ని కలపడము, ఆ ప్రిన్సిపాల్ సెక్రటరీ కలవడము, వాడు వాళ్ళు కంటి తుడుపుగా మాకు ఒక మెమోలు, ఒక సర్క్యులర్లు, ఒక లెటర్లు ఇవ్వడం జరుగుతుంది. ఇది కాదు, మేము ముస్లింలు అంతర్భాగమే. భారతదేశంలో ముస్లిం మైనార్టీలు నూట ముప్పై మూడు ఉపకులాలు ఉన్నాయి. భారతదేశంలో ముస్లింలోనే ఇస్లాంలోనే నూట ముప్పై మూడు ఉపకులాలు ఉన్నాయి. అందులో అసరపులు, నాన్ అసరపులుగా ఉండారు. అసరపులు అంటే ఫార్వర్డు యాభై ఒక కులాలు, ఓబీసీలు, నాన్ అసరపులు ఎనభై రెండు కులాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో మమ్మల్ని ముస్లింగా పరిగణిస్తూనే ఉన్నారు. కానీ శాశ్వత
వేదిక నచ్చినటువంటి పెద్దలందరికీ నా సలాములు. అలాగే వీడియో మిత్రులందరికీ కూడా పేరు పేరు నా సలాములు. నా పేరు కాసిం అలీ టీచర్. నేను టీచర్గా అపాయింట్మెంట్ అయిన నుంచి ఇప్పుడు నెక్స్ట్ రిటైర్డ్ కాబోతున్నాను. మా కుల సమస్య సమస్యగా ఉంది కానీ అది తెగలేదు. నా రిటైర్డ్ టైంకి వచ్చినప్పటికి కూడా ఇంకా ఏమైనా నా కులానికి చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క సమావేశానికి రావడం జరిగింది. ముఖ్యంగా సర్వరోగ నివారణ ఏదైతే ఉందో బీసీఏలో గజెట్లో మహతరని బ్రాకెట్లో ముస్లిం పెట్టారు. అలానే బీసీఈలో కూడా ముస్లిములు అని తెచ్చారు. ఎందుకంటే చాకలి సాహెబ్ అంటే రిజర్వేషన్ వర్తించదు. అందుకనే అక్కడ ఏం చేస్తారంటే దోబీ ముస్లిం, నాయి ముస్లిం, అలాగా ఒక క్యాస్ట్ హిందూ క్యాస్ట్ ఉర్దూగా మార్చి పెడతారు, ఉర్దూ ముస్లింలు. అందుకని అలానే దూదేకులు అంటే ఎవరికి అర్థం కావట్లేదు. మా హెడ్ మాస్టర్ ఏం చేస్తుంటే దూదేకుల పింజారి అనే పదం తెలుగు పదాలు కదా, అది.
దూదేకుల, లద్దా, పింజారి, నూర్బాషీలను ముస్లింలుగా గుర్తించాలని, ముస్లిమ్స్ అని జీవో ప్రభుత్వం వెంటనే ఇవ్వాలని ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్నో సమస్యలతోటి మమ్మల్ని రకరకాలుగా ఇబ్బందులు పెడుతూ చలనచిత్రాల్లో కానీ టీవీ సీరియల్స్లో కానీ మమ్మల్ని కించపరుస్తూ ఉన్నారు. అటువంటి వాళ్ళందరిపై ఎస్సీ ఎస్టీ లాంటి చట్ట కఠినమైన చట్టాన్ని వాళ్ళ మీద పెట్టాలని మేము కోరుకుంటున్నాం.
మీడియా మిత్రులకి, మీడియా సోదరులకి, ఇక్కడికి వచ్చిన నూర్ భాష ఆత్మీయ సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, మా ఆత్మగౌరవ సభ ఇది. యాక్చువల్గా చెప్పాలంటే మా ఆత్మగౌరవం చాలా దెబ్బతింటుందండి. ముస్లిమ్స్గా మమ్మల్ని గుర్తించకపోవడం మాకు చాలా బాధాకరంగా ఉంది. ఈరోజు మమ్మల్ని మైనారిటీలుగా గుర్తించి మమ్మల్ని దూదేకులు, నూరు భాష, లతాఫు, పింజారీలు అనే పదాలని పూర్తిగా నిషేధం చేసి ముస్లింలుగా గుర్తించి మాకు చట్టసభల్లో అవకాశం కల్పించి మా పిల్లలకి టీసీలకు కానీ మా పిల్లలు చదువుకోవడానికి వాళ్ళ కార్యాచరణ ముందుకెళ్ళడానికి కార్యరూపం దాల్చాలని ప్రభుత్వాల వారిని ప్రభుత్వం నేను కోరుతున్నానండి. ప్రభుత్వాలందరూ దృష్టి పెట్టి రానున్న కాలంలో మా జీవోని మార్చి మమ్మల్ని ముస్లింలుగా పరిగణించాలని చెప్పి హృదయపూర్వకంగా తెలియజేస్తున్నానండి. ధన్యవాదాలు. జై హింద్.
పఠాన్, మొఘలు, నూరు భాషలు అంటే దూదేకుల ముస్లిం హక్కుల పోరాటం కోసం రాష్ట్రం నలుమూలల నుండి వచ్చిన ముస్లిం సోదరులు మనమంతా కూడా ఇస్లాంలోనే పుట్టాం. ఆదం హవా సంతతే. స్వాతంత్రం వచ్చి డెబ్భై ఏడు సంవత్సరాలైనప్పటికీ కూడా నూరు భాషల హక్కుల కోసం ప్రత్యేక జీవో అడుగుతా ఉన్నారు వీళ్ళు. ఆ జీవోని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మరి అమలు చేయాలని, వీరైతే గ్రామాల్లో వీళ్ళకి అనేక అవమానాలు జరుగుతూ ఉన్నాయి. ఆ అవమానాల్ని పరిష్కరించే విధంగా వీళ్ళని ముస్లిం జాబితాలో చేర్చే విధంగా నూరు భాషలు ముస్లిం అనేది ఒక పదం పెట్టాలని వీళ్ళ యొక్క డిమాండు. అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అమలు చేయాలని మేము.